హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగినటువంటి డౌట్కి వీడియో అండి. ఇది చాలామందికి అంటే ప్లాట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అంటే ఎలా సేవింగ్స్ చేసుకోవాలి అంటే అట్ ప్రజెంట్ మన చేతుల్లో ఏమీ లేకపోయినా ఒక 5 ఇయర్స్ లేకపోతే 6-7 ఇయర్స్లో మనం ఒక మంచి ప్లాట్ కొనుక్కోవాలంటే ఎలా సేవింగ్స్ చేయాలి అని చెప్పి అడిగారు. సో 18 ల్యాక్స్లో ప్లాట్ కొనుక్కోవాలి ఎలా, మాకు వచ్చే శాలరీ 50,000 అండి. ఒక చిట్టు కూడా మేము ఇప్పుడు రన్ చేస్తూ ఉన్నాము. అంటే చిట్టు వాళ్ళు కడుతూ ఉన్నారు. పర్ మంత్ 12,500 కడుతున్నారు. ఎవ్రీ మంత్ అంటే ఇది కాకుండా 10,000 వరకు సేవింగ్స్ చేసుకోగలము. ఈ సేవింగ్స్తో మేము ఎట్లా ప్లాట్ కొనుక్కోవచ్చు అని చెప్పి అడిగారు. ఎవరికైనా కూడా ఇప్పటి నుంచి అంటే ప్లాట్ కొనుక్కోవాలని ఒక ప్లాన్ ఉండి మంత్లీ ఈ విధంగా సేవింగ్స్ చేసుకోగలిగితే మీరు కూడా చక్కగా కొనుక్కోవచ్చు. ఇది అందరికీ యూజ్ అయ్యే వీడియో అండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనం ప్లాట్ కొనాలి అన్నప్పుడు ముందస్తు నుంచే మనం సేవింగ్స్ అనేది చేసుకుంటే ఎలాంటి అప్పు లాంటిది చేయకుండా ఈజీగా ప్లాట్ అనేది కొనుక్కోవచ్చు. ఇకపోతే మనం ఒక ప్లానింగ్ 8 to 10 years అనుకుందాము ఉదాహరణకి. అంటే ఏదైనా మనం ఒక పని చేయాలంటే ముందు నుంచే సేవింగ్స్ చేయాలి. అంతేకాని చేతిలో డబ్బు పెట్టుకోకుండా ప్లాట్ కొనాలి, అప్పు చేసి కొనాలి అంటే మాత్రం, అంటే కొంతమంది లోన్స్కి వెళ్తారు, అవన్నీ కూడా రిస్క్ అండి. లోన్స్ అంటే వడ్డీ రూపంలో చాలా నష్టపోతాం. కాబట్టి అట్లీస్ట్ ఒక ప్లాట్ కొనాలి ఇంత రేంజ్లో అంటే 50% అయినా మనం సేవింగ్స్ చేసి ఉండాలి ఆల్రెడీ. ఇప్పుడు ఒక 10 లక్షల్లో ఒక ప్లాట్ కొనాలి అంటే 5 లక్షల్లో అయినా, సారీ 5 లక్షల వరకు అయినా మనం సేవింగ్స్ చేసి ఉండాలి ఆల్రెడీ. సో మిగిలిన 5 లక్షలకి మన దగ్గర కొంత గోల్డ్ ఉన్నింది అనుకోండి, కొంత తక్కువ ఇంట్రెస్ట్కి పర్సనల్ లోను అంటే ఏదైనా కంపెనీస్లో వర్క్ చేస్తుంటే అట్లా తక్కువ వడ్డీకి మళ్ళీ కూడా లోన్ పెట్టుకోవచ్చు ఒక 2-3 లక్షలకి. సో అట్లా అనమాట ప్లాన్ చేసుకోవాలి. అంటే ఉదాహరణకు చెప్తున్నాను. సో ఏమీ మన దగ్గర డబ్బు లేదు ప్లాట్ కొనాలి అంటే 100% మనం అప్పు చేసుకున్నట్లయితే అది లాసే అవుతుంది. సో అందుకనే ఇన్ఫ్లేషన్ అనేది కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక 10 ఇయర్స్ తర్వాత మీరు 18 ల్యాక్స్లో కొనాలి అంటే ఇన్ఫ్లేషన్ కూడా ఉంటుంది. ఇన్ఫ్లేషన్ అంటే ఏమండి, ధరల పెరుగుదల. అంటే మనకు వచ్చే ఆదాయం కన్నా కూడా ధరల పెరుగుదల ఎక్కువ ఉంది అనుకోండి, ఖచ్చితంగా ధరలు అనేది ప్రతి వస్తువు మీద పెరుగుతూనే ఉంటుంది. సో ఆ ఇన్ఫ్లేషన్ అనేది మనకు వచ్చే రిటర్న్స్ కన్నా కూడా ఎక్కువగా ఉన్నింది అనుకోండి, అప్పుడు మనకు లాస్ అనమాట, మనం సేవింగ్స్ చేసి కూడా. సో అందుకనే మనం ఎప్పుడైనా ఎక్కడైనా సేవింగ్స్ చేసి ఇన్వెస్ట్ చేయాలి డబ్బు అన్నప్పుడు ఇన్ఫ్లేషన్ కన్నా కూడా ఎక్కువ శాతం మన రిటర్న్స్ అనేది ఉండాలి. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని నేను ఈ ఐడియా చెప్తున్నాను మీకు. సో ఇకపోతే ఆల్రెడీ చిట్ అనేది మీరు కడుతున్నారు కదండి, ఇక్కడ నేను రఫ్గా క్యాలిక్యులేషన్స్ ఇస్తున్నాను మీరు ఇచ్చిన వివరాలు బట్టి. ఒకవేళ మీరు సంవత్సరానికి 1,50,000 మీరు చిట్టు రూపంలో సేవింగ్స్ చేస్తున్నారనుకోండి, అంటే ఇది 12,500 కదా. సో మీకు 12,500 ఎవ్రీ మంత్ మీరు చిట్టు రూపంలో సేవింగ్స్ చేసుకుంటే 1,50,000 మీ దగ్గర ఉంటుంది. అంటే డివిడెంట్ కూడా యాడ్ అవుతుంది అనుకోండి. అంటే ప్రతి నెల మీరు 12,500 చిట్టుకి కట్టారు కదా, సో అందులో మనకి తోపుడు పోను మిగిలిందే కడుతూ ఉంటాం. సో అది కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఓన్లీ మీ సేవింగ్స్ అనే ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను.
సో అందుకని చెప్పి ఈ 1,50,000 సంవత్సరానికి మీరు చిట్టు రూపంలో సేవింగ్స్ చేసుకున్నా దీన్ని ఏం చేయాలంటే మ్యూచువల్ ఫండ్స్లో లంసమ్ అంటే ఏమి లేదండి, ఒక్కసారిగా మనం ఫిక్స్డ్ డిపాజిట్ లాగా కట్టడం, ఒక 5 ఏళ్లకో 10 ఏళ్లకో 20 ఏళ్లకో అట్లా అనమాట. ఒకవేళ మీరు 8 ఇయర్స్కి వేసుకున్నారు అనుకుందాము, ఉదాహరణకి నేను 8 to 10 years చెప్తున్నాను. బట్ ఇట్లా కనుక మీరు ఫాలో అయితే 5 to 6 ఇయర్స్లోనే మనం ప్లాట్ కొనుక్కోవచ్చు. ఎలా ఏంటనేది చెప్తాను. ఇది నాకు తోచిన ఐడియా చెప్తున్నానండి, జస్ట్ ఇది ఐడియా ఇస్తున్నాను. 2 రకాల సేవింగ్స్ చెప్తాను. సో మీకు నచ్చితే ఫాలో చేయండి. నెక్స్ట్ ఇది 8 ఇయర్స్కి కనుక మీకు ప్రతి సంవత్సరం 1,50,000 మీ చేతికి వచ్చింది అనుకుందాం, ఉదాహరణకి చిట్ రూపంలో ఉన్నది. 8 ఇయర్స్కి మీకు 1,50,000 మీరు ఫిక్స్డ్ డిపాజిట్గా అంటే లంసంలో మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తే మనకు యావరేజ్గా 12% మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే రిటర్న్స్ అనేది వస్తుందండి. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువగా ఏం లేదండి. మ్యూచువల్ ఫండ్స్లో మనం బ్యాంక్ త్రూ వెళ్ళినా డైరెక్ట్గానే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మనకి వెబ్సైట్స్ ఉన్నాయి ఆన్లైన్లో. మనకి వెబ్సైట్స్ ఆన్లైన్ త్రూ మనం వెళ్ళలేము అనుకున్నప్పుడు బ్యాంక్స్ మంచి ఒక బ్యాంక్ ద్వారా వెళ్ళామంటే బ్యాంక్ మేనేజర్తో మనం కూర్చుని మాట్లాడితే ఈ షేర్స్ మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఇట్లా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ఫండ్ మేనేజర్స్ ఉంటారు. ఇదివరకు నేను మ్యూచువల్ ఫండ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ వీడియో చూడండి. సో మ్యూచువల్ ఫండ్స్లో ఎట్లా ఇన్వెస్ట్ చేయాలంటే, ఇది మ్యూచువల్ ఫండ్స్ అంటే రకరకాల కంపెనీలు, రకరకాల ఇండస్ట్రీస్ వాటి మీద ఇన్వెస్ట్ చేస్తారు, షేర్లు కొనడం అనమాట. సో ఆ షేర్ల మీద వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. సో మనం బిజీగా ఉంటాము, మనకు వాటి మీద అవగాహన ఉండదు కాబట్టి మనం బ్యాంక్ త్రూ వెళ్ళామంటే సో ఇక్కడ ఫండ్ మేనేజర్స్ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఏ ఏ షేర్లో ఏ కంపెనీ యొక్క షేర్లు తగ్గాయి, ఏ కంపెనీ యొక్క షేర్లు పెరుగుతున్నాయో అది రోజు ఎవ్రీడే వాళ్ళు అవన్నీ కూడా చూసుకుంటారనమాట. ఏ షేర్స్ తగ్గిందన్నప్పుడు కొంటారు, పెరిగిందన్నప్పుడు అమ్ముతారు. సో ఆ విధంగా మనకి ఎన్ని సంవత్సరాలకి మనం ఫిక్స్డ్గా వేసాము, లేదా దీంట్లో 2 రకాలు ఉన్నాయి. ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని ప్రతి నెల మనం ఆర్డీ లాగా కట్టుకోవచ్చు, లేదా ఇట్లా లంసంగా ప్రతి ఒక్కసారి సంవత్సరానికి 10 ఏళ్ళకు 5 ఏళ్ళకు అంటే ఎప్పుడు కూడా మ్యూచువల్ ఫండ్స్లో లాంగ్ టర్మ్లో మనం ఇన్వెస్ట్ చేస్తే మంచిగా లాభాలు అనేది ఉంటాయి. అందుకని చెప్పి ఇక్కడ 8 ఇయర్స్కి 1,50,000 మీరు ఇన్వెస్ట్ చేశారనుకోండి, మీకు ఇంట్రెస్ట్తో కలిపి ఆఫ్టర్ 8 ఇయర్స్ 3,71,000 వస్తుంది. సో ఇక్కడ నేను ఫిగర్ ఇస్తున్నానండి, ఎగ్జాక్ట్గా ఇంతే అని ఉంటుంది అని చెప్పలేము. ఎగ్జాక్ట్గా అంటే మీకు ఈ క్యాలిక్యులేషన్స్తో వేస్తే ఇంట్లో వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇది ఒక సంవత్సరం, మొదటి సంవత్సరం మీరు 1,50,000 వేస్తారు, 8 ఇయర్స్ వరకు వెయిట్ చేస్తారు. మళ్ళీ రెండవ సంవత్సరం సేమ్ ఇదే ఇన్వెస్ట్మెంట్ అంటే 12,500 చిట్టులో వచ్చింది అనుకోండి, రెండవ సంవత్సరం ఏం చేస్తారంటే 7 ఇయర్స్కి వేస్తారు. ఎందుకంటే మనకి 8 ఇయర్స్కి అంతా క్లోజ్ అయిపోయి మన దగ్గర డబ్బు ఉండాలి ప్లాట్ కొనుక్కోవడానికి. అందుకని రెండవ సంవత్సరం మళ్ళీ 1,50,000ని వేశారనుకోండి, 7 ఏళ్లకు వేస్తే 3,31,000 వస్తుంది. ఈ విధంగా ప్రతిసారి అండి 7 ఏళ్ల వరకు అంటే 8 ఇయర్స్ వరకు. మళ్ళీ మూడవసారి అంటే మళ్ళీ 1,50,000ని 6 ఇయర్స్కి వేస్తారు. అంటే ఈ 6 ఇయర్స్కి తర్వాత మీకు అంటే ఆఫ్టర్ 6 ఇయర్స్ 2,96,000 అది రిటర్న్స్ వస్తుంది. మళ్ళీ ఫోర్త్ ఇయర్ ఏం చేస్తారు, మళ్ళీ 1,50,000 4 ఇయర్స్కి వేస్తారు.
అప్పుడు 4 ఇయర్స్కి 2,64,000 చిల్లర వస్తుంది. మళ్ళీ ఫిఫ్త్ టైం ఏం చేస్తారు, 4 ఇయర్స్కి వేస్తారు. 1,50,000 వేస్తే మనకు 2,36,000 చిల్లర వస్తుంది. ఆరవసారి 3 ఏళ్లకు వేస్తారు. ఇట్లా ఏడవసారి, ఎనిమిదవసారి, 8 అంటే 8th year మీకు, ఎందుకంటే మనకి 8 ఇయర్స్లో కొనుక్కోవాలనే ప్లాన్ కాబట్టి ఇక్కడ 8 ఇయర్స్కి నేను ప్లాన్ చెప్పాను. ఎందుకంటే లాంగ్ రన్ పెట్టుకున్నప్పుడే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లోనే ఎక్కువ వస్తుంది. ఇక్కడ చూడండి, 8th time 1 ఇయర్కే పెట్టాము. సో 1,68,000 వచ్చింది, అంటే 50,000 కాను 68,000 ఇంట్రెస్ట్ అనేది వచ్చింది. సో ఈ విధంగా మొత్తం సేవింగ్స్ ఈ 8 ఇయర్స్ మీరు ఏదైతే చిట్టు రూపంలో దాచుకుంటున్న అమౌంట్ మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే మొత్తం 8 ఇయర్స్కి కలిపి 20,66,000 చిల్లర అనేది సేవింగ్స్ చేశారు. సో మీరు అనుకునేది 18 ల్యాక్స్లోనే కదా ప్లాట్ అనుకున్నారు. సో ఇక్కడ 8 ఇయర్స్ పెట్టుకున్నాం, అంటే కొంచెం లాంగ్గా తీసుకున్నాం, అది కూడా చెప్తానండి. సో ఇక్కడ ఇన్ఫ్లేషన్ని మనం బీట్ చేయగలగాలి. అంటే ఇన్ఫ్లేషన్ అంటే పెరుగుదల. ఇప్పుడు ఈ రోజు 18 ల్యాక్స్కి వచ్చే ప్లాటు ఆఫ్టర్ 8 ఇయర్స్ 18 ల్యాక్స్కి రాదు కదా. సో అది అనమాట. అంటే వాటి యొక్క ధరలు ప్రతి ఏటా, ఇప్పుడు బంగారం ఎట్లా ప్రతిరోజు పెరుగుతూ తగ్గుతూ ఉంటుందో, సో ఓవరాల్గా తీసుకుంటే ప్రతి ఏడాదికి బంగారం రేటు పెరుగుతూనే ఉంది కదా. అదేవిధంగా రియల్ ఎస్టేట్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ప్రపంచంలో ఏ దేశంలో తీసుకున్నా, ఏ రాష్ట్రం, ఏ మారుమూల తీసుకున్నా కూడా మొదటగా మనకి పెరిగేది భూమి విలువ, ఆ తర్వాత బంగారం విలువ. అందుకని రెండింటి మీదనే ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తుంటారు మనలాంటి వాళ్ళందరూ కూడా. సో కాబట్టి ఇన్ఫ్లేషన్ అంటే మనకి ఇప్పుడు ఉదాహరణకి ఒక 4 నుంచి 5% మనకు ధరలు పెరిగాయి అనుకోండి, మనకు రిటర్న్స్ అనేది 10% పైన ఉంటేనే మనం లాభపడినట్లు. సో ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇట్లా ఇన్వెస్ట్ చేయడం మ్యూచువల్ ఫండ్స్లో ఎందుకు ఇన్వెస్ట్ చేయాలంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనకి రిటర్న్స్ 12 to 15% ఉంటుంది. యావరేజ్గా మనం తీసుకున్న 12%కే ఇక్కడ క్యాలిక్యులేషన్స్ అనేది ఇచ్చాము. ఇక్కడ మీకు 8 ఇయర్స్ తర్వాత 20 లక్షలు ఉంది, ఇంకా కూడా మీరు 10,000 నేను సేవింగ్స్ చేసుకోగలమన్నారు కదా. అది ఎలా చేయాలంటే ఎప్పుడు కూడా మనం సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఒకే దగ్గర పెట్టకూడదు. సెకండ్ సేవింగ్స్ ఈ 10,000 ఇది ఏం చేయాలంటే అది సేవింగ్స్ ఎలాగో మీరు చిట్టు వేస్తున్నది ప్రతి సంవత్సరం ఫిక్స్డ్ డిపాజిట్ లాగా మీరు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టబట్టి మనకి 20 లక్షలు రాబోతుంది ఆఫ్టర్ 8 ఇయర్స్. సో నెక్స్ట్ ఈ 10,000 ఏం చేయాలంటే గోల్డ్ మీద ప్రతి నెల మీరు 3,000 ఇన్వెస్ట్ చేయండి. అంటే కాయిన్సే కొనుక్కుంటూ రండి, ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పసే. ఎందుకంటే ఒక 5 ఏళ్ల తర్వాత 7-8 ఏళ్ల తర్వాత మీకు ప్లాట్ కొనుక్కోవాలి కాబట్టి అప్పుడు సేల్ చేసుకుంటారు గోల్డ్. సో ప్రతి నెల మీరు గోల్డ్ మీద 3,000 ఇన్వెస్ట్ చేశారనుకోండి, 5 ఇయర్స్కి రాస్తున్నాను ఇక్కడ నేను. సో 60 నెలలకి అంటే 5 ఏళ్లలో 60 నెలలు మీరు ఇన్వెస్ట్ చేస్తారు, మొత్తం 1,80,000 రూపాయలకి మీరు గోల్డ్ కొని ఉంటారు. సో ఒక 5 ఏళ్ల తర్వాత ఈ గోల్డ్ అంతా కూడా మీరు అమ్మినట్లయితే యావరేజ్గా వేస్తున్నానండి, ఎగ్జాక్ట్గా మనకి క్యాలిక్యులేషన్ మనం చెప్పలేము గోల్డ్ ఎంత పెరుగుతుంది అంటే అనేది, ఒక 70,000 మీకు ప్రాఫిట్ వచ్చింది అనుకుందాము. సో 2,50,000 వరకు మీకు చేతిలో ఆఫ్టర్ 5 ఇయర్స్ గోల్డ్ మీద సంపాదించిన ప్రాఫిట్తో కలిపి మీ దగ్గర 2,50,000 అనేది ఉంటుంది. నెక్స్ట్ ఈ 10,000లో 3,000 గోల్డ్ మీద పెట్టామా. నెక్స్ట్ 3,000 పోస్ట్ ఆఫీస్లో అంటే ఇప్పుడు ఆర్డీనో, పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, లేకపోతే సీనియర్ సిటిజన్స్ మన ఇంట్లో ఉంటే వాళ్ళ పేరు మీద వేస్తే కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అట్లా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ పేరు మీద వేయండి ఏదైనా మంత్లీ స్కీము ఆర్డీ లాంటిది, లేదంటే పిల్లల పేరు మీద మీ పేరు మీద ఆర్డీ కట్టుకోవచ్చు. అట్లా 5 ఇయర్స్కి మీరు కట్టేది 1,80,000. ఒకవేళ మీకు ప్రాఫిట్ అనుకుంటే, అంటే 5 ఏళ్లకు వేస్తున్నాం కాబట్టి 33,000 వరకు, ఇది అప్రాక్సిమేట్గా వేస్తున్నానండి. సో 2,13,000 మీ చేతిలో ఉంటుంది. ఇది ఆఫ్టర్ 5 ఇయర్స్. నెక్స్ట్ 10,000లో 3,000 గోల్డ్కి పెట్టాము, 3,000 ఆర్డీ కట్టుకున్నాము, ఇంకా 4,000 ఉంది కదా. దీన్ని ఏం చేస్తారంటే మ్యూచువల్ ఫండ్స్లోనే, ఎందుకంటే మనకి ఇందులో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఎస్ఐపి అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్ మెథడ్ అని. సో ఇది ప్రతి నెల 4,000 కడితే 60 నెలలకి, అంటే 5 ఏళ్ళకి అనుకుందాము, 5 ఏళ్ళకి మీరు కట్టే అమౌంట్ 2,40,000, మీకు వచ్చే రిటర్న్స్ అంటే ఇంట్రెస్ట్ వచ్చేది 89,000. సో టోటల్గా ఆఫ్టర్ 5 ఇయర్స్ 3,29,000 చిల్లర అనేది వస్తుంది. సో ఈ 10,000ని ఈ విధంగా పోస్ట్ ఆఫీస్లో కొంత గోల్డ్ కొనడం, ఇట్లా మ్యూచువల్ ఫండ్స్లో ఇట్లా రకరకాలుగా మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు టోటల్గా ఎంత వస్తుందంటే ఈ 5 ఇయర్స్కి ఈ 10,000కు గాను గోల్డ్ మీద 2,50,000, పోస్ట్ ఆఫీస్లో 2,13,000, మ్యూచువల్ ఫండ్స్లో 3,29,000, టోటల్గా 7,92,000. రౌండ్ ఫిగర్గా 7,93,000 అనుకుందాము. సో ఈ 10,000లోనే మీకు 7,93,000 అయితే వచ్చింది, అంటే దాదాపు 8 లక్షలు వచ్చింది. సో ఆల్రెడీ ఇక్కడ 8 ఇయర్స్కి అయితే మనం ప్లాన్ చేసాం కాబట్టి ఇక్కడ 20 లక్షలు వచ్చింది. సో మీరు 8 ఇయర్స్కి కాకుండా 5 ఇయర్స్లోనే మనం కొనుక్కోవాలి ప్లాట్ అనుకుంటే యావరేజ్గా మీరు ఇక్కడ తీసుకున్న 20 లక్షలకి 5 ఏళ్లలో మీరు స్టాప్ చేశారనుకోండి, అంటే మీరు స్టార్టింగ్ 5 ఏళ్లకే వేసుకుంటూ 5 ఏళ్ళకి, 4 ఏళ్ళకి, 3 ఏళ్ళకి ఇట్లా వేసుకుంటూ వచ్చినా కూడా 13 లక్షలు అనేది ఈజీగా మీరు ఇందులో ప్రాఫిట్ అనేది వస్తుంది. ఆ 13 లక్షలు ఈ 7 లక్షలు కలుపుకున్నా కూడా మీరు యావరేజ్గా 20 లక్షల పైనే మీరు ఇన్వెస్ట్ చేసుకుంటారు. అంటే 5 ఏళ్లలో, మనం ఇక్కడ 8 ఏళ్లకైతే నేను ప్లాన్ చెప్పాను. సో మీరు 5 ఇయర్స్కి ప్లాన్ చేసుకొని మీరు బ్యాంక్ త్రూ కనుక వెళ్ళి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే ఇట్లా ఎస్ఐపిలో కానీ లేదా లంసమ్గా మీరు అంటే ఎఫ్డీగా ఒకేసారి ఇన్వెస్ట్ చేయడం, అంటే మీ దగ్గర ఎంత ఉంటే 1,50,000, 2 లక్షల, 3 లక్షల ఎంత ఉంటే ఒక 5 ఏళ్లకి ఇన్వెస్ట్ చేసుకున్నారంటే సో 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మీకు రిటర్న్స్ అనేది వస్తాయి. దాన్ని బట్టి ఒక 5 ఏళ్లలోనే మీరు 20 లక్షల్లో ఒక ప్లాట్ అనేది తీసుకోవచ్చు. అంటే ఇంకా మీరు ఏ ఏరియాని బట్టించి మీరున్న ఏరియాలో ఎక్కడ దూరంగా ఉంటారు, మీరున్న ఏరియాలో ఎలా రేట్లు ఉంటాయో చెప్పలేం కదండి. ఇది ప్రాంతం బట్టి కాస్ట్ ఉంటుంది. రియల్ ఎస్టేట్ అనేది ప్రాంతం బట్టి, ఆ ఊరుకున్నటువంటి వాల్యూ బట్టి, అట్లా ఇంపార్టెన్స్ బట్టి ఉంటుంది కదా. సో అట్లా అనమాట. ఇప్పుడు హైదరాబాద్లో ఒక రకంగా ఉంటుంది, విజయవాడలో ఒక రకంగా ఉంటుంది, తిరుపతిలో ఒక రకంగా ఉంటుంది. సో దాన్ని బట్టి మీకు ఏ సరౌండింగ్లో కొనుక్కుంటారో దాన్ని బట్టి ఇంకా 20,000కి మీరు ఎంత ఇన్వెస్ట్ చేయగలుగుతారో అప్పటికి మీరు సేవింగ్స్ మళ్ళీ కూడా మీ దగ్గర కొంచెం గోల్డ్ ఉంటే గోల్డ్ లోన్ కూడా పెట్టుకొని మీకు తగినట్లుగా మీరు ఎంత అనుకుంటున్నారో బడ్జెట్లో తీసుకోవచ్చు. సో ఈ విధంగా సేవింగ్స్ చేసుకోండి. మీ దగ్గర ఒక 10,000 20,000 మీరు సేవింగ్స్ స్టార్ట్ చేసి ఇట్లా ఒక 5 ఏళ్ల పాటు మీరు సేవింగ్స్ చేసుకొని మంచిగా రిటర్న్స్ ఎక్కువగా వచ్చే దగ్గర మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే త్వరగా మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. తర్వాత మీరు ఏదైతే గోల్ మీరు టార్గెట్ పెట్టుకున్నారు కదా ప్లాట్ కొనుక్కోవాలని చెప్పి, అలాంటి టార్గెట్ మన చేతుల్లో ఏమీ లేకపోయినా ఫస్ట్ స్టార్టింగ్ ఇలా చేసుకోవాలి. సో గోల్డ్ ఉన్నింది అనుకోండి, ఒక ఇంకొంచెం మీరు అనుకున్న స్థాయి కన్నా ఇంకొంచెం ఎక్కువగా మనం ఇన్వెస్ట్ చేయగలం. ఇప్పుడు 20 lakhs అనుకున్నది మీ దగ్గర గోల్డ్ ఉన్నిందే అనుకోండి, ఇంకొక 5 lakhs అడిషనల్గా మనం లోన్ పెట్టుకొని కూడా కొంచెం పెద్ద ప్లాట్ కొనుక్కోవడమో, లేదా కొంచెం మంచి ఏరియాలో కమర్షియల్ ఏరియాలో కొనుక్కోవడమో అట్లా తీసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటానండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే చేతిలో రూపాయి లేకపోయినా కూడా ఒక ప్లాట్ కొనాలి అంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మ్యూచువల్ ఫండ్స్ గురించి మీకు డౌట్ ఉంటే మన ప్రీవియస్ వీడియోస్ చూడండి. సో మీకు మంచి బ్యాంక్ త్రూ అయితే వెళ్ళాలండి. ఇంకొకటండి, బ్యాంక్ త్రూ వెళ్తే మాత్రం పర్సంటేజ్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇన్వెస్ట్ చేస్తాం అంతే, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచి ప్రాఫిట్స్ వస్తాయి అనేది వాళ్ళు ఫండ్ మేనేజర్స్ వాళ్ళంతా మెయింటెనెన్స్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది. మనం ఎప్పుడైతే 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఇన్వెస్ట్ చేస్తామనుకోండి, మనకు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాటిలో 1%, 2%, 3% ఇట్లా పర్సంటేజ్ అనేది కొంచెం వాళ్ళ కమిషన్ లాగా మనం ఇవ్వాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మీకు క్లియర్గా మీరు మంచి బ్యాంక్ని సెలెక్ట్ చేసుకుని వెళ్ళారంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా? ఇప్పటివరకైతే నేను ఐడియా అయితే ఇచ్చానండి. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే దీని మీద కొంచెం రీసెర్చ్ చేసుకొని, ఎంక్వైరీ చేసుకొని ఎక్కడ ఎలా చేసుకోవాలనేది మీరు కొంచెం వర్కౌట్ చేసుకొని ఇంప్లిమెంట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన రెండు ఛానల్స్ కూడా చూడండి. పద్మశ్రీ కలెక్షన్స్లో business ideas, gold saving ideas, money saving ideas ఇట్లాంటి ప్లానింగ్స్ అన్నీ ఇస్తానండి. మన బడ్జెట్ పద్మా టాక్స్లో పర్సనల్ వీడియోస్ ఉంటాయి, షాపింగ్ వీడియోస్ ఉంటాయి, బిజినెస్ ఐడియాస్, ఇంటి దగ్గర నుంచి ఎలా ఎర్నింగ్స్ చేసుకోవాలి, ఆడవాళ్ళు, హౌస్ వైఫ్స్, కొంచెం చదివిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు బయట వెళ్ళలేని పరిస్థితి, లేదా చదువు లేని వాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఎలా సంపాదించుకోవాలి, ఇట్లా రకరకాల బిజినెస్ ఐడియాస్ ఉంటాయి. రెండు ఛానల్స్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.